మహానుభావుడు దేవాలయంలోకి వెళ్ళి బయటికి వచ్చి వలవల వలవలా ఏడ్చాడు. ఎందుకయ్యా ఏడుస్తున్నావు, నిన్ను తోహేశారని అని ఏమైనా బాధగా ఉందా? అందుకు కాదండి నేను ఏడిచేది. ఒకనాడు ఆయన గోటి కాంతి కనపడలేదు, ఇవాళ ఆపాదమస్తకం కనపడుతున్నాడు. ఆయన ముందు నిలబడడానికి తగిన అర్హత ఒకటి నేను ముందు పొందాలి కదా, ఒకటి. రెండు, నేను లోపలికి వెళ్ళడానికి ఎంతసేపు నిలబడ్డాను? మహా అయితే ఓ 24 గంటలు. అది కూడా కూర్చుంటున్నాం, ఉప్మా పెడుతున్నారు, మజ్జిగిస్తున్నారు, కాఫీ ఇస్తున్నారు, పాలు ఇస్తున్నారు, టీ ఇస్తున్నారు. ఆఖరికి మలమూత్ర విసర్జన చెయ్యవలసి వస్తే శౌచాలయాలు కూడా పక్కన పెట్టారు. ఇన్ని చేశారు. కానీ ఆయన ఎప్పటి నుంచి నించున్నాడో ఇలా కాలు కూడా ఇలా కదపడు. తాను కూర్చోలేడా? యోగంలో ఉన్న కృష్ణుళ్ళ పద్మాసనం వేసి కూర్చోగలడేం? గోవిందరాజస్వామి వారి గుడిలో కూర్చున్న కృష్ణ పరమాత్మ లేడు? కూర్చుంటే ఆర్తితో వచ్చిన పొట్టివాడు ఎవడైనా ఉంటాడేమో, నేను చూడలేదని బాధపడతాడేమో. నువ్వు